నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అమెరికాలోని టెక్సస్ రాష్ట్రంలో సుమారు 90 అడుగుల ఎత్తైన హనుమాన్ విగ్రహాన్ని ఇటీవల ప్రతిష్ఠించారు. అయితే ఆంజనేయుడు ధర్మ పరిరక్షకుడు. హనుమ ధ్వజాన్ని లేకపోతే ఆంజనేయ స్వామి పేరుని తలుచుకున్న శ్రీరామ అనుగ్రహంతో పాటు నిజంగా ధర్మ పరిరక్షణలో ఒక రాజు ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, ఒక కొడుకు ఎలా ఉండాలి, ఒక భక్తుడు ఎలా ఉండాలి, ఇవన్నీ తెలుసుకుని రామరాజ్య స్థాపన జరుగుతుంది. మరి అమెరికాలో రామరాజ్య స్థాపన జరగడానికి 90 అడుగుల హనుమాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే రిపబ్లికన్ పార్టీకి చెందిన ఒక లీడర్ అలెగ్జాండర్ డక్కన్, ఇక ఆంజనేయ స్వామిని చూడంగానే ఎవరికి వణుకు పుడుతుంది? దయ్యాలకు, రాక్షసులకు. అలా దయ్యం రాక్షసులాగా భయపడటమే కాదు, కారు కూతలు దయ్యం పట్టినోడు మాట్లాడినట్టు మాట్లాడిండట. అయితే యాప బరిగలు తీసుకొని ఆ దయ్యాన్ని వదిలించాల్సిన అవసరం ఉంది, కానీ అది అమెరికా కదా, యాప బరిగలు దాన్ని వదిలించే వాళ్ళు దొరకరు. కానీ ఏదో ఒక రోజు ఆంజనేయ స్వామిని అవమానించిన వీడికి తగిన బుద్ధి చెప్తారు, తగిన బుద్ధి కూడా వచ్చేలాగా చేస్తారు అంటారు. అసలు ఆయన ఏమన్నాడు అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడంతో ఆ రాష్ట్రానికి చెందిన రిపబ్లికన్ పార్టీ నేత అలెగ్జాండర్ డక్కన్ అసలు ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టడమే తప్పన్నారట. అమెరికా అంటే క్రైస్తవులకు చెందిన దేశమని పేర్కొన్నారు. టెక్సస్లోని సుషూర్లాండ్ పట్టణంలో ఉన్న శ్రీ అష్టలక్ష్మి ఆలయ పరిసరాల్లో స్టాచ్యూ ఆఫ్ యూనియన్ పేరుతో ఒక భారీ హనుమంతుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇది Chinmaya Jiyar Swamy ఆధ్వర్యంలో జరిగింది. హిందువులు ఆరాధించే ఆంజనేయుడి విగ్రహ ఏర్పాట్ల పట్ల రిపబ్లికన్ నేత అలెగ్జాండర్ అసహనం వ్యక్తం చేశారు. హిందువులు పూజించే దేవుడు నకిలీ అని, ఆ దేవుడి విగ్రహాన్ని ఎందుకు టెక్సస్లో ఏర్పాటు చేశారని ఆయన ప్రశ్నించారు. ఏం సార్, ఒళ్ళెట్లుంది? మంచిగానే ఉందా? తిమ్మ తిమ్మ అంటుందా? హిందువులు పూజించే దేవుడు నకిలీనా? మరి మీరు పూజించే దేవుడు ఏంటి? మా ఆంధ్రప్రదేశ్కి రండి, ఆయిల్ పూస్తే రోగాలు పోతాయని చెప్పేసి ప్రాణాలు తీస్తాండ్రు. మరి దాన్నేమనాలా? ఆ మతాన్ని నమ్మే వాళ్ళు తక్కువైపోయినరని బియ్యం ఇస్తాం, కూరగాయలు ఇస్తాం, 500 ఇస్తాం, డబ్బులు ఇస్తామని హిందువులను మత మార్పిడి చేస్తాండ్రు. దాన్నేమనాలా? హిందువులు పూజించే దేవుడు నకిలీ అని మీరు భావిస్తే ఈరోజు పూర్ణకుంభంతో స్వాగతాలు, విగ్రహాలు, హారతులు, ధ్వజస్తంభాలు ఏడు నుంచి వస్తున్నాయి సార్? మీరు దేన్ని కాపీ కొడతాండ్రు? ఒక్కొక్కడికి ఒళ్ళు కొవ్వెక్కి హిందూ దేవుళ్ళ మీద మాట్లాడుతాండ్రు, అడిగేటోళ్ళు లేరు కదా. నా అమెరికాలో ఉన్నా ప్రపంచంలో ఎక్కడున్నా గుర్తుపెట్టుకోండి, హిందూ ధర్మం గురించి, హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడినోడు కాలగర్భంలో అతి నీచంగా కలిసిపోయిండు, గుర్తుపెట్టుకోండి. ఆనాటి రావణాసురుణ్ణి ముంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా ధర్మం గురించి చెడుగా మాట్లాడుతున్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సావు, వాళ్ళ పుట్టుక అర్థం లేకుండా పోయింది.
నకిలీ అట నకిలీ. అసలు ఎప్పుడు పుట్టింది క్రైస్తవం? క్రైస్తవం పుట్టడానికంటే ముందు మీరంతా ఎవరు? మీ తాత ముత్తాతలు వాళ్ళంతా నకిలీలా? మీరంతా నకిలీలకు పుట్టిన వాళ్ళ? మేము అనలేమా? మాకు నోరు లేదా? ఎందుకు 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 ధర్మో రక్షతి రక్షిత సర్వే జనా సుఖినో భవంతు అంటూ మా పూజలు మేము చేసుకొని మా దేవుణ్ణి మేము కొలుస్తుంటే ప్రతిసారి మా దేవుళ్ళను కించపరుస్తూ మీరు హీరోలు అనిపించుకోవాలని చూస్తారు. నకిలీ అలాంటి విగ్రహాన్ని ఎందుకు టెక్సస్లో ఏర్పాటు చేసిండని క్వశ్చన్ చేసిండట. ఇది క్రైస్తవులు ఉండే దేశమని తన ఎక్స్ అకౌంట్లో ఆయన పోస్ట్ చేసిండ్రు. సుషూర్లాండ్లో ఉన్న విగ్రహానికి చెందిన వీడియోను కూడా షేర్ చేసిండ్రు. ఈ రిపబ్లికన్ పార్టీకి అమెరికాలో ఉన్న ఏ హిందూ ఓటేయకండి, ఏ అన్య మతస్థులు ఓటేయకండి, వీళ్ళు క్రిస్టియన్ ఓట్లతోనే గెలిచి చూపిస్తారు. ఓటు దగ్గరికి వచ్చేసరికి కావాలాడా ఈడ గనక మా కాంగ్రెస్ కక్కుర్తి పడుతున్నట్టు. మరో సోషల్ మీడియా పోస్ట్లో ఆయన బైబుల్ సూక్తిని వ్యాఖ్యానించారు. నేను తప్ప మరో భగవంతుడు మీకు లేరని, మీరెవరూ కూడా మరొకరి విగ్రహాన్ని ఏర్పాటు చేయరాదని, ఎటువంటి చిత్రాన్ని పెట్టవద్దని బైబిల్లో చెప్పిన సూక్తిని ఆయన వల్లించారు. రైట్, బైబిల్లో ఏం చెప్పారు? నేను తప్ప మీకు ఎవరు దేవుడు లేరు. ఎవరికి? క్రైస్తవులకు మాత్రమే, హిందువులకు కాదే. హిందువులను పెట్టుకోవద్దని చెప్పలేదే. బైబుల్ని అడ్డు పెట్టుకొని ఏంది ఈ చెత్త ఎవ్వరాలు? ఏంది ఒక మాట చెప్పండి. నేను తప్ప మీకు మరొక దేవుడు లేడని ఎవరికి చెప్పిండు? బైబిల్ చదివేటోళ్ళకు చెప్పిండు. మరి మిగిలిన వాళ్ళకు కూడా అదే సూక్తి నువ్వెవడివి అంటగట్టించడానికి? ఎవడసలు నువ్వు? రిపబ్లికన్ నేత డంకన్ చేసిన వ్యాఖ్యల పట్ల సోషల్ మీడియాలో విమర్శలు వచ్చాయి. హిందూ అమెరికన్ ఫౌండేషన్ ఆ ప్రకటనను ఖండించింది. హిందువులకు వ్యతిరేకంగా రెచ్చగొట్టే రీతిలో ఉన్నట్లు హెచ్ఐఏ ఆరోపించింది. టెక్సస్లో ఉన్న రిపబ్లికన్ పార్టీకి ఈ ఘటన పట్ల ఫిర్యాదు కూడా చేశామని తెలిపారు. ఏ మతాన్నైనా అవలంబించే స్వేచ్ఛను అమెరికా రాజ్యాంగం కల్పించిందని స్పష్టం చేశారు. డంకన్ చేసిన వ్యాఖ్యలను ఓ ఎక్స్ యూజర్ తప్పుపట్టారు. మీరు హిందువు కానంత మాత్రాన దేవుడు తప్పుడు కాలేడని మండిపడ్డారు. భూమిపై యేసుక్రీస్తు పుట్టడానికి 2000 ఏళ్ల క్రితమే వేదాలను రచించిన అవి అసాధారణ గ్రంథాలని తెలిపారు. ఆ గ్రంథాల ప్రభావం క్రైస్తవంపై కూడా ఉందని, అందుకే ఆ మతానికి ప్రాధాన్యత, గౌరవం ఇచ్చి దాన్ని అధ్యయనం చేయడం ఉత్తమమని జోర్డన్ హితవు పలికారు. ఎందరు చెప్పినా అశుద్ధం తినే ఈ మూర్ఖులకు ధర్మం యొక్క గొప్పతనం ఎప్పటికీ తెలియదు. చెప్తున్నాగా, దేన్నైతే హేళన చేశారో తప్పు చేశామని చెంపలేసుకొని ఉండాల్సిందే. నేపాల్లో చూసినాం కదా, రాముడి గురించి తప్పుగా మాట్లాడినా అదే నా పతనానికి కారణమైందని. రేపు ఇలాంటి వాళ్ళ పతనానికి, ఇలాంటి పార్టీల పతనానికి కూడా హిందూ దేవుళ్ళను అవమానించడమే కారణమైందని చెంపకాయలు వేసుకొని ముక్కు నేలకు రాసే రోజు తప్పకుండా వస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా చేయూతనందించండి. మీ ఆర్థిక చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.